Harsha Kumar గారి నాయకత్వం, Harsha Kumar గారి నాయకత్వం. జై హర్ష, జై హర్ష, జై హర్ష, Harsha Kumar గారి నాయకత్వం, Harsha Kumar గారి నాయకత్వం.
చెప్పు.
నేషనల్ హైవేని దిగ్బంధం చేసిన దళితులు.
పడుకుని పోరు, పడుకుని పోరు.
Breaking news, breaking.
పడుకుని పోరని చెప్పు సార్కే, పడుకుని పోరు.
వెళ్ళండి, మీరు కాలేదు, మీ ఇష్టం చేస్తారని తప్పుకోను నేను. నేను ఒప్పుకోను. ఏమనుకుంటున్నారు నన్ను? ఏమనుకుంటున్నారు?
కొట్టేస్తున్నారు పోలీసులు.
ఆగనండి, ఎందుకు ఆగాలి? నేను మీ మాట చెప్పిన మాట వినలేదా? నేను మీరు చెప్పిన మాట అంతా విన్నాను కదా. నేను ఈవేళ కూడా నేను అడిగాను కదా, నా మీద ఏమైనా అరెస్ట్ ఉందండి ఈవేళ అంటే ఏం లేదు అన్నారు. నేను బయలుదేరిన తర్వాత రోడ్డు మీద నన్ను ఆఫ్ చేయడం అంటే ఎంతవరకు సమంజసం అండి? లారీ ఆఫ్ చేసి లారీ టైర్ తీసేయండి. ఆఫ్ చేయండి రా. లారీ ఆఫ్ చేయండి రా, వెనకండి. అరే ఆఫ్ చేయండి రా మొత్తం. మొత్తం ఆఫ్ చేయండి. ఈసారి వచ్చిన వెహికల్ అలా వెనక్కి తీసేయండి. పోలీసు వాళ్ళు ఇచ్చేసేయండి. పోలీసులు దాన్ని దూరం తీసేయండి. పోలీసులు వెహికల్కి తీసేయండి. ఎవరు మాట్లాడారు?
లా అండ్ ఆర్డర్ మీరు వెళ్తే బాగుండదు, కాబట్టి మీరు ఆగిపోవాలని చెప్పి నాకు చెప్పడం జరిగింది. వాళ్ళ మాట మీద నేను వాళ్ళు ఇచ్చిన హౌస్ అరెస్ట్ వారెంట్ తీసుకుని నేను అక్కడి నుంచి నేను లోనే ఉండిపోవడం జరిగింది. నేను ఎటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. నిన్న నాకు కాలేజీలో టీచర్స్ డే ఫంక్షన్, ఆ ఫంక్షన్ కూడా వెళ్ళకూడదు, బయటకు వెళ్ళకూడదు అంటే టీచర్స్ అందరూ నన్ను చూడడానికి వస్తే ఇంట్లోనే టీచర్స్ డేకి వాళ్ళకి సన్మానం అది చేయడం జరిగింది. దాని తర్వాత ఇంకా రాత్రి అంతా కూడా నేను బయటకు వెళ్ళడం జరగలేదు. పొద్దున్న కూడా పోలీసులు ఉంటే నేను సీఏ గారితో మాట్లాడాను, త్రీ టౌన్ సీఏ గారితో. సీఏ గారు, ఈ పోలీసులు ఇంకా ఉన్నారు, ఇంకా అరెస్ట్ ఉందా ఈవేళ కూడా అని అడిగాను. లేదండి, ఈవేళ అరెస్ట్ లేదు అంటే నేను అయితే మా వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పేసి అన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ ద్వారపూడి నుంచి నిన్న అక్కడ పోలీసులు లాఠీ చార్జీలో దెబ్బతిన్న వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళందరూ నన్ను రిక్వెస్ట్ చేశారు, ద్వారపూడి రండి అని. ఎందువల్లంటే మీరు వస్తే అక్కడ పరిస్థితులు అందరూ చూద్దరు కానీ బొమ్మ ఎక్కడున్నది, మొత్తం ఆ ఊర్లో అన్ని విగ్రహాలు ఉన్నాయి, ఒక అంబేద్కర్ విగ్రహం లేదు. మేము పెట్టుకుంటానంటే తప్పేంటి, మీరు వచ్చి చూడండి, మీరు మానేయమంటే మానేస్తాం, మీరు పెట్టమంటే పెడతామంటే నేను చూడడానికని బయలుదేరాను. బయలుదేరినప్పుడు నేను మామూలుగానే బయలుదేరాను. ఈ హైవే వచ్చేటప్పటికల్లా ఇక్కడ నన్ను ఆఫ్ చేశాను.
హైవేలో ముందే నేను నాకు మీరు పోలీస్ డిపార్ట్మెంట్ నన్ను మీరు వెళ్ళొద్దు మానేయమంటే నేను ఇంటి దగ్గరే ఉండిపోతాను. ఈ రోడ్డు మీద నన్ను ఇంత అవమానకరంగా ఇంత పబ్లిక్ లో ఇంతమంది పోలీసులు వచ్చి జీపులు అడ్డు పెట్టి నన్ను ఇప్పుడు అరెస్ట్ చేస్తామని చెప్తా ఉన్నారు. న్యాయమైనా చెప్పండి, నేనేం చేయను? అరెస్ట్ అయ్యి పబ్లిక్ కి క్లియర్ చేసేనా, లేకపోతే కారులోనే సాయంత్రం వరకు కూర్చోనా? అరెస్ట్ అయిపోయి ఇచ్చేనా చెప్పండి. ఎందుకంటే పబ్లిక్ కూడా మనకు అవసరం. మన డిమాండ్ గురించి పబ్లిక్ ని ఇన్కన్వీనియన్స్ చేయడం కూడా నాకు ఇష్టం ఉండదు. కాబట్టి మనం పోలీస్ మాట విని నేను త్రీ మన అక్కడ ఈ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, బొమ్మూరు పోలీస్ స్టేషన్ కి. బొమ్మూరు పోలీస్ స్టేషన్ కి రండి అందరూ, క్లియర్ చేసే ట్రాఫిక్ అంతా.